డాక్టర్స్ డే సందర్భంగా మల్కాజ్గిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే శ్రీ మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్లు సమాజంలో దేవుళ్లతో సమానమైన వారు, వారు రోగుల ప్రాణాలు కాపాడే మహత్తర సేవలో నిమగ్నమయ్యారు. వారి సేవల్ని గుర్తించి సన్మానించడం మానవతా ధర్మమని తెలిపారు. డాక్టర్ల కృషికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సునీత మాట్లాడుతూ మా వైద్య సిబ్బందిని గౌరవించిన ఎమ్మెల్యే గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన లయన్స్ క్లబ్ ప్రతినిధులకు హృదయపూర్వక కృతజ్ఞతలు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు, నర్సులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నేను doctor Sunitha, Malkajgiri district hospital superintendent. ఈరోజు మన మల్కాజ్గిరిలో డాక్టర్స్ డే జరుపుకున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన MLA Marri Rajashekhar Reddy గారు వచ్చారు. సో డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడ మన మెడికల్ కాలేజ్కి సంబంధించి 120 డాక్టర్స్ ఉన్నారు. సో ఇక్కడ అందరినీ సన్మానించడం జరిగింది. మా సేవల్ని గుర్తించి మమ్మల్ని సన్మానించిన ఎమ్మెల్యే గారికి, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన దొంతి శ్రీనివాస్ గారికి, అందరికీ మీ మీడియా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారి ఆధ్వర్యంలో చేపట్టినందుకు నిజంగా ఇవాళ లయన్స్ క్లబ్ వాళ్ళని అభినందించాలా. ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ సేవా కార్యక్రమం తీసుకున్నా ఎప్పుడు కూడా ముందుండి వాళ్ళు ప్రతి సందర్భంలో, మీకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు తీసుకోండి, ఏ డిజాస్టర్స్ వచ్చినప్పుడు తీసుకోండి, వాళ్ళు ముందుండి సహాయ సహకారాలు అందించడంలో చాలా ముందుంటారు అనేది మనకందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి if you reach out to Lions Club మేమున్నాము అనే వాళ్ళు చెప్పకనే చెప్తారు అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇవాళ ఎలిమినేషన్ ఆఫ్ బ్లైండ్నెస్ దానికి ఒక ఉద్యమంలా చేపట్టి ప్రతి దగ్గర కూడా ఇవాళ లయన్స్ I హాస్పిటల్స్ని ఓపెన్ చేసి ఎన్నో వేల మందికి క్యాటరాక్ట్ ఆపరేషన్స్ కానీ, ఐ డొనేషన్స్ ద్వారా వాళ్ళకు కంటి చూపుని తిరిగి ఇప్పించడంలో కానీ కీలక పాత్ర పోషించిన లయన్స్ క్లబ్ సభ్యులకు, లయన్స్ క్లబ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తులకు నేను శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మీరు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, మీకు ఏ రకమైన సహాయ సహకారాలు కావాలన్నా మా తరఫు నుంచి తప్పకుండా ఉంటామని తెలియజేస్తాను. ఈ హాస్పిటల్లో మొట్టమొదటిగా కమిటీ ఫామ్ చేసి కమిటీలో మెంబర్ని ఏర్పరచుకోవాలనుకున్నప్పుడు ఒక స్వచ్ఛంద సంస్థ ఏవైతే సేవా కార్యక్రమాలు చేపట్టే సంస్థల నుంచి ఒక మెంబర్ని ఇమ్మని చెప్పినప్పుడు మేము మా లింగారెడ్డి అన్నని, మా బంధువు, ఎప్పటి నుంచో నాకు ఆశీర్వదించి చేయి పట్టుకొని నడిపించిన వ్యక్తి, ఇక్కడ మాకు స్కూల్ ల్యాండ్ కూడా సెయింట్ మార్టిన్ స్కూల్ పెట్టడానికి ముఖ్య కారణం ఆయన్నే. ఆయన నాకు దొంతి శ్రీనివాస్ గారిని పరిచయం చేసి ఆయనను పెట్టుకోండి, ఆయన మంచిగా సేవా కార్యక్రమాలు చేపడతాడంటే ఈ యొక్క లయన్స్ క్లబ్ను అతన్ని సారీ ఈ యొక్క హాస్పిటల్ మేనేజ్మెంట్ కమిటీలో దొంతి శ్రీనివాస్ గారిని ఒక మెంబర్గా కూడా చేర్చుకోవడం జరిగింది. సో నేను అప్పుడే అడిగిన, మీ లయన్స్ క్లబ్ ద్వారా మీరు ఎక్కడెక్కడనో చేస్తుంటారు, మీరు మన యొక్క మల్కాజ్గిరి హాస్పిటల్లో మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తే 10 కాలాల పాటు ప్రజలు గుర్తుపెట్టుకుంటారు అనేసి అప్పుడు చెప్పినందుకు, వాళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేపట్టినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇంకేదన్నా ఉన్నా ఫ్యూచర్లో మీ లయన్స్ క్లబ్ చాలా ఆర్గనైజ్ చేస్తుందన్న, గంప నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అన్న మనోహర్ రెడ్డి.